హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు మదన కుతూహలం. రాసిన వారు సత్యవోలు కిరణ్ కుమార్ గారు. చిన్నప్పటి నుంచి బాలకృష్ణకు మరదలు అమృత అంటే ఎంతో ఇష్టం. ఆ ఇష్టాన్ని దాచుకుంటూ పెంచుకుంటూ తాను కూడా పెరిగి పెద్దాడయ్యాడు. ఏ పండగొచ్చినా శుభకార్యమైనా కేవలం మరదల్ని చూస్తూ ఉండాలని ఆరాట పడిపోయేవాడు. అమృత కూడా బావా బావా అంటూ ఎంతో కలివిడిగా ఉండేది. అమృతపై ఉన్న ప్రేమను చెప్పే అవకాశం కానీ చెప్పాల్సిన పరిస్థితి కానీ ఎప్పుడూ అతనికి కలగలేదు, రాలేదు. కానీ పెళ్ళీడికొచ్చిందని అమృతకు సంబంధాలు తెస్తున్నారని తెలిసేసరికి బాలకృష్ణ విలవిలలాడిపోయాడు. తన ప్రేమను ఇప్పటికైనా చెప్పకపోతే జీవితంలో చాలా కోల్పోతానని భయమేసి ఓ సంక్రాంతి పండగ రోజున అందరి ముందు అమృతను పెళ్లి చేసుకుంటానని చెప్పేశాడు. బాలకృష్ణపై ఉన్న సదాభిప్రాయంతో పెద్దలు కూడా ఈ పెళ్లికి ఒప్పేసుకున్నారు. అయితే ఏ ముహూర్తాన పెళ్లి గురించి అడిగాడో కానీ ఆ తర్వాత అన్నీ ఒకదాని వెంట ఒకటి చకచకా అయిపోయాయి. ఏ లోటు లేకుండా పెళ్లి కూడా అంగరంగ వైభవంగా జరిగింది. కొత్తగా పెళ్ళైన జంట చిన్న చిన్న అలకలతో, చిరు చిరు కోపాలతో సరసంగా సరదాగా సాగిపోతుంది. కానీ అంతలోనే ఆ జీవనవాహిని కొంతకాలం స్తంభించింది. ఈ కొత్త జంట అచ్చట ముచ్చట తీరకుండానే ఆషాఢం పేరుతో వాళ్ళని విడదీసి పెద్దలు తమ ముచ్చట తీర్చుకున్నారు. అన్నీ ఫాస్ట్గా అయిపోయాయి అనుకున్నాను, అసలు విషయం దగ్గర అడ్డం పడిపోయారు అన్నాడు బాలకృష్ణ ముభావంగా. అడ్డం పడిపోవటం కాదు, ఆచారం అని అంది అమృత. ఆలు మగల్ని విడగొట్టడం ఆచారం ఎలా అవుతుంది? పెద్ద లాజిక్ తీసినట్టు ముఖం పెట్టి అడిగాడు మన బాలకృష్ణ. ఏంటి బావా విడాకులిప్పించినట్టు మాట్లాడుతున్నావు అంటూ భుజంపై తట్టింది ఆమె. ఆమె తట్టిన భుజాన్ని పాముకుంటూ ఆమె చేతిని పట్టుకొని, సరే ఫోన్ చేస్తూ ఉండు, వాట్సాప్ వీడియో కాల్ చేసుకుందాం, ఓకేనా అన్నాడు. అలాగే వస్తాను అని చెప్పి చక్కా కారెక్కి వెళ్ళిపోయింది అమృత.
అయితే బెంగగా ఉన్న బాలకృష్ణ ముఖాన్ని చూసిన అతని తండ్రి, ఏమేవ్ వీడి ముఖం చూడు, హంపకాలలో పిల్లనిచ్చినప్పుడు కూడా వాళ్ళు ఇంతలా ఏడుపు కొట్టు ముఖం పెట్టుండరు అన్నాడు భార్యతో నవ్వుతూ. తండ్రి మాట విని సిగ్గుతో ముఖం దాచుకుని లోపలికి వెళ్ళిపోయాడు బాలకృష్ణ. ఆఫీస్కి వెళ్లే ముందు లంచ్ టైంలో భార్యతో చాటింగ్ చేస్తూ ఉండేవాడు. ప్రతిసారి వీడియో కాలింగ్ అంటే అమృతకు కుదిరేది కాదు. అమృత వాళ్ళింట్లో పెరిగే కుక్కపిల్లకు ముద్దు పెట్టుకుంటూ ఉన్న ఫొటోస్ పంపుతూ బాలకృష్ణను ఏడిపించేది. అలా ఓ రోజు వీడియో కాల్ మధ్యలో రొమాంటిక్ టాక్ నడుస్తూ ఉండగా నెమ్మదిగా టాపిక్ డైవర్ట్ అయిపోయింది. మాటల మధ్యలో శ్రీవారికి రాను రాను విరహ వేదనలు ఎక్కువవుతున్నాయి, కాస్త మనసుని అదుపులో పెట్టి నిగ్రహించుకుంటే మంచిది. అసలు అలా ఉండేవాళ్ళంటేనే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు రొమాన్సే కాదు, అప్పుడప్పుడు సాహిత్యం, సంగీతం వంటివి కూడా మనసుకి ఆహ్లాదాన్నిస్తుంది అంటూ మెత్తగా చురకలు వేసింది అమృత. అయితే అమృత అన్న ఆ మాట అతనిలో రోషాన్ని కలిగించింది. తను కాలేజీలో చదివే రోజుల్లో కూడా మగువ, మందు, చివరికి సిగరెట్ల వంటి చిన్న చిన్న విషయాల్లో కూడా స్నేహితులు బలవంత పెట్టినప్పటికీ ఎంత నిగ్రహంగా ఉండేవాడో ఉదాహరణలతో సహా వివరించి, భార్య వన్న చనువుతో మాట్లాడనే కానీ ఆత్మనిగ్రహం లేక కాదు అని ఆవేశంతో అనేసి కాల్ కట్ చేశాడు బాలకృష్ణ. వెంటనే అమృత కాల్ బ్యాక్ చేసినా అతను లిఫ్ట్ చేయలేదు. కోపం చల్లబడ్డాక అతనే కాల్ చేస్తాడని ఊరుకొండిపోయింది. కానీ బాలకృష్ణ ఆమె చేసేదాకా, అంటే మళ్ళీ చేసేదాకా తను చెయ్యకూడదు అనుకొని పంతం పట్టాడు. ఆమె చేస్తుందని అతను, అతను చేస్తాడని ఆమె ఎదురు చూస్తూ ఓ రోజంతా గడిపేశారు. ఇద్దరికీ కోపం, ఉక్రోషం కలిగాయి. ఇక చివరికి అమృతే కాల్ చేసింది. ఫోను రెండో రింగు అయ్యేలోపు లిఫ్ట్ చేసి, హా చెప్పు అని అన్నాడు. నా ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నారా అని అడిగింది.
అబేబే లేదు అని అన్నాడు బాలకృష్ణ. మరి వెంటనే ఫోన్ ఎత్తేస్తేనో డౌట్ వచ్చిందిలే అని అంది అమృత. లేదని చెప్పాగా, ఫోన్ చేతిలోనే ఉంది, అందుకే వెంటనే ఎత్తాను అని బుకాయించాడు బాలకృష్ణ. సారీ అని అంది. అంతే, కరిగిపోయాడు. నేను కూడా సారీ అన్నాడు. ఇంకెంత, వారమైతే ఆషాఢమైపోతుంది, వచ్చేస్తాను అంది గారాలు పోతూ. I'm waiting అన్నాడు బాలకృష్ణ. అన్నట్టుగానే అమృత వారం రోజుల్లో వచ్చేసింది. ఆ రోజు బాలకృష్ణ ఆఫీస్లో కూర్చున్నాడు అన్న మాటే కానీ ధ్యాసంతా ఇంటి మీదే ఉంది. అందుకని 6 అయ్యేసరికి ల్యాప్టాప్ లాగౌట్ చేసేసి ఇంటికి వచ్చేశాడు. 2 సార్లు బెల్లు కొట్టాక వచ్చి తలుపు తీసింది ఆమె. బాలకృష్ణ ఆమె వైపు ఆర్తిగా చూశాడు. ఒత్తైన జుట్టుని పైకి ముడిపెట్టి క్లిప్పు పెట్టింది. చెదిరిన కొన్ని ముంగురులు ఆమె ముఖంపై పడి గాలికి నాట్యం చేస్తున్నాయి. తీర్చిదిద్దిన కనురెప్పలు చెప్పని కావ్యాలను రచించాయి. ఆమె ముఖంలోని పచ్చదనం వయ్యారంగా వంపులు తిరిగిన ఆమె ముఖంలోని పచ్చదనం వయ్యారంగా వంపులు తిరిగిన పెదవుల ఎర్రదనంతో శృతి కలిపింది. ఎత్తైన ఆమె ఎద సంపద అతన్ని ఆమెకు దాసోహమవమంటున్నాయి. ఆమె నడుము దగ్గర సన్నని మెలిక కొట్టొచ్చినట్టు కనబడుతూ బాలకృష్ణ నిగ్రహాన్ని సవాల్ చేసింది. కానీ అమృత మాత్రం ఇవన్నీ మామూలే అన్నట్టు ఏమీ పట్టించుకోకుండా రాబావా అని అంది. తలుపు పక్కగా నిలబడి ఒక్క క్షణం చూసి అతను ఎంతకు లోపలికి రాకపోయేసరికి వెనుతిరిగింది. వెంటనే బాలకృష్ణ లోపలికి వస్తూనే తలుపులు వేసి వెనుక నుంచి ఆమెను కౌగిట్లో బంధించి జుట్టుకున్న క్లిప్పు తీసేశాడు. నల్లని జలపాతం ఆమె ఒంటి మీదకు దూకింది. ఆమె అతని గుండెలపై అలానే వాలిపోయి తన్మయత్వంతో కన్నులు మూసింది. కనురెప్పల మూగ సందేశాలు అందుకొని వాటిని సున్నితంగా చుంబించి ఆమె చుబకాన్ని పైకెత్తి తన పెదవులతో పలకరిస్తూ అడిగాడు, ఎప్పుడొచ్చావు అని. మధ్యాహ్నం అని అంది. నువ్వు ఒక్కదానివే వచ్చావా అని అడిగాడు. మా తమ్ముడు తీసుకువచ్చి దిగపెట్టి ఇంతవరకు నీకోసం చూసి ఉండమన్నా ఉండకుండా వెళ్ళిపోయాడు అని చెప్పింది. అలాగా, పోనీలే, వాడెందుకు పానకంలో పుడక అని అంటూ అమ్మా నాన్న ఏరి అని అడిగాడు. గుడికెళ్ళారు అని చెప్పింది ఆమె. ఓ, అయితే మనిద్దరమే ఉన్నామన్నమాట.
అని అన్నాడు. వాళ్ళు వచ్చే టైం అయింది. అమృత అతని పట్టు నుంచి నెమ్మదిగా వదిలించుకొని లోపలికి వెళ్ళింది. అతను అక్కడే కూర్చొని షూ విప్పేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. స్నానం చేసి వచ్చాక భార్య వంట చేస్తుంటే తాను కూడా ఒక చెయ్యి వేసి సాయం చేశాడు. ఆమె పుట్టింటి కబుర్లు చెబుతూ ఉంటే మధ్యలో అతను చేసే చిలిపి పనులకు అలక వహిస్తూ వంట పూర్తి చేసింది. అందరూ కలిసి భోజనాలు చేసాక ఉరకలేస్తూ బెడ్రూమ్లోకి దూరాడు బాలకృష్ణ. అతను వెళ్ళిన పావుగంటకు అమృత పనంతా ముగించుకొని తమలపాకులు ఒక్క తీసుకొని గదిలోకి వెళ్ళింది. అతను బ్లూటూత్ స్పీకరు మంచం మీద సిద్ధం చేసి ఆమె రాగానే రా కూర్చో అంటూ పిలిచాడు. ఆమె నవ్వుతూ ఏంటిది అని అడిగింది పక్కనే కూర్చుంటూ. నాకు సంగీత సాహిత్యాల మీద జ్ఞానం లేదన్నావు కదా, ఈ వారం రోజులు ఒక పెద్ద రీసెర్చ్ చేసి ఒక అద్భుతమైన రాగం గురించి తెలుసుకున్నాను అన్నాడు. అది విన్న ఆమె, కొంపతీసి బాణీ కట్టి పాడి వినిపిస్తారా అని అంది. అందుకతను బాణీ కట్టను పాడే కట్టను జస్ట్ అని ఫోన్ని బ్లూటూత్కి కనెక్ట్ చేసి ఓల్డ్ క్లాసికల్ డాక్టర్ చిట్టిబాబు గారు వీణ మ్యూజిక్ ప్లే చేశాడు. ఆమె అది వింటూ తమలపాకులకు సున్నం రాసి ఒక్క వేసి చిలుకలు చుట్టింది. ఆమెనే రెప్ప వేయకుండా చూస్తున్నాడు బాలకృష్ణ. అమృతని ఏ భంగిమలో చూసినా తీర్చిదిద్దినట్లు ఉంటుంది. ఆమె శరీరంలోని ప్రతి భాగాన్ని ఎంతో నేర్పుతో ఓర్పుగా మలిచినట్టు ఉంటుంది. ఓర్పుగా మలిచినట్టు ఉంటాడు సృష్టికర్త. విశాల నయనాలతో విశాలాక్షిలా, నిండైన కురులతో నీలవేణిలా, ఓ ప్రబంధ కావ్యసుందరిలా ఉంటుంది అమృత. ఆమె అణువణువున అందం రాజ్యమేలుతూ ఉంటుంది. కానీ బాలకృష్ణకు మాత్రం అరుణామృతధారల్ని పదిలపరచడానికా అన్నట్టుండి ఎడం చెవి వెనుక వైపున ఉన్న పెసరగింజంత పుట్టుమచ్చలోనూ విస్తరించిన కురులలోనూ ఆమె అందమంతా దాగి ఉంది అని అనిపిస్తుంది. అన్నిటికీ అతని కంటికి ఆమె శృంగార సామ్యాలను కలబోసుకున్న కావ్యనాయకిలా కనిపిస్తుంది.
ఆ మాటే ఆమెతో అన్నప్పుడు అందంగా నవ్వి నిజంగా అన్నట్లు ఆశ్చర్యంతో చూసి చివరికి అంతా మీ పిచ్చి అంటుంది తేలికగా. డాక్టర్ చిట్టిబాబు గారి వీణ కథన కుతూహల రాగాన్ని ఆలపిస్తుంది. అమృత తాంబూలాన్ని చిలకలా చుట్టి అతని నోటికి అందించి, ఇప్పుడు చెప్పండి విశేషాలు అంది తీరుబడిగా అతనికి చేరగలబడి బెడ్ మీద కూర్చుంటూ. అందుకతను విశేషాలు చెప్పుకునే టైం కాదిది అన్నాడు ఆమె నడుం చుట్టూ చెయ్యి వేస్తూ. మా అని ఆగిపోయింది ఆర్దోక్తిలో. ఈనాటి ఎజెండాలో ప్రస్తుత కార్యక్రమం ఏమిటంటే అంటూ ఉంటే ఏమిటో అని అంది ఆమె. అతను ఆమెను భుజం చుట్టూ చెయ్యి వేసి తన వైపుకి లాక్కున్నాడు. ఆ ఊపుకి ఆమె అతని ఛాతి మీద వాలిపోయింది. అప్పుడు చెప్పాడు చెవిలో ఆమె ప్రశ్నకు సమాధానం. అది విన్న ఆమె అబ్బా ఆశ అంది. ఆ సమాధానానికి జవాబుగా అతని పక్కన పడుకుంటూ, మరి మొన్న మా ఇంట్లో ఒక విశేషం జరిగిందండి అని అంది అతని వీపు మీద వేలితో సున్నాలు చుడుతూ. ఏమిటది అంటూనే తన వైపుకు తిరిగి ఉన్న ఆమె మొహం మీదకు వంగి సున్నితమైన చెవి తమ్మెని నాలుకతో తమాషాగా చుంబించాడు. అంతే, ఆమెలో కోటి వీణ తీగలు ఒక్కసారిగా శృతి చేయబట్టాయి. శృంగార రసనాదాన్ని ప్రతిధ్వనింపచేస్తూ వీణలో కథన కుతూహలం ఆలాపన పూర్తయి కీర్తన ప్రారంభమైంది. అమృత ఒక్కసారిగా అతన్ని పెనవేసుకుపోయింది. కథన కుతూహల స్వర ప్రస్థానం వీణ మీద స్వేచ్ఛా విహారం చేసింది. శృంగార రసరాగవాహిని పరవళ్లు తొక్కుతూ ప్రవహించింది. ఆ ప్రవాహంలో వారిరువురు పూర్తిగా ఏకమైపోయారు. కథన కుతూహల రాగం ఉరకలు పరుగులతో స్వరవిహారం చేసి చేసి సాగరునితో సంగమించిన నదిలా క్రమంగా శాంతించి సేద తీర్చుకుంటున్నట్లు విలంబ స్థాయికి చేరుకొని ఆగిపోయింది. అతని చేతిపై తల ఉంచి అతని జుట్టుతో ఆటలాడుతూ మధ్యలో ముసిముసిగా నవ్వుకుంటూ తృప్తిగా అతని ముఖంలోకి చూసింది.
అవధుల్లేని ఆనందానుభూతిని నెమరవేసుకుంటూ ఆమెను ఒక చేత్తో ఇంకా దగ్గరకు తీసుకొని సీలింగ్ ఫ్యాన్ మధ్యలోని స్టీల్ ప్లేట్లో ప్రతిబింబిస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు బాలకృష్ణ. అలా 3 నెలలు తిరిగేలోపు ఓ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే మహాలక్ష్మిలా నవ్వుతూ ఎదురొచ్చింది అమృత. అది చూసిన బాలకృష్ణ, ఏంటి శ్రీమతి గారు ఇంత సంతోషంగా ఉన్నారు అంటూ దగ్గరకు చేరి కౌగిలించుకుంటూ అడిగాడు. ఆమె సిగ్గుతో తలంచుకొని అతన్ని మరింత గట్టిగా హత్తుకొని చెవిలో, మన ఇంట్లో బుల్లి పాపాయి రాబోతుంది అని చెప్పింది. అంతే, కౌగిలిలో అతని పట్టు సడలింది. ఆమె కూడా వెనక్కి ఒక్క అడుగు వేసి కళ్ళనీళ్లతో, మనం అమ్మానాన్న అవుతున్నాం అని అంది. అతని కళ్ళల్లో చిన్న నిరాశ కనిపించి మాయమైంది. అది చూసిన ఆమె, మీకు హ్యాపీగా లేదా అని అడిగింది. అందుకతను, అంటే అప్పుడే అంటే నీకు ఏడాది దూరం ఉండాలా అని అన్నాడు బాలకృష్ణ. అందుకామె, ఓయ్ శ్రీవారు, సంగీతంలో కథల కుతూహలమే కాదు, చాలా రాగాలున్నాయి, ఏడాది పాటు హాయిగా నేర్చుకోండి అంది. వెంటనే అతను తేరుకొని మోకాళ్ళ మీద కూర్చొని ఆమె కడుపు మీద ముద్దు పెట్టుకుంటూ I love you అన్నాడు. ఇద్దరి కళ్ళు ఆనందంతో తడిశాయి. వారి గుండెలు అమృతవర్షిణి రాగాన్ని ఆలపించాయి. ఇది కథ. కథ బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి కథలు వినాలి అని అనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాని పక్కనే బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్.